రోగికి ఉన్న రోగం సగం నయమవుతుంది. సంపన్నుల కుటుంబంలో జన్మించి వివాహం చేసుకోకుండా తన జీవితాన్ని సేవకే అంకితం చేసిన మహనీయురాలు ఆమె. తన అరుదైన వ్యక్తిత్వంతో lady with the lamp గా పేరొందారు. ఆమెనే స్ఫూర్తిదాయక నర్స్ Florence nightingale. రండి, ఆమె జీవితానికి సంబంధించిన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. 1820 మే 12న ఇటలీలో జన్మించిన Florence nightingale బాల్యం నుండి భిన్నంగా ఆలోచించి తోటి వారికి సాయపడటంలో ఎక్కువ ఆనందం పొందేవారు. ఆ ఆనందమే ఆమెను నర్సు ట్రైనింగ్కి వెళ్లేలా చేసింది. తమ వంటి ఉన్నత కుటుంబంలోని అమ్మాయి హాయిగా పెళ్లి చేసుకుని ఆనందంగా జీవితం గడపాలని, రోగుల సేవ ఏమిటని తల్లి కోపడినా ఫ్లోరెన్స్ తన మనసు మార్చుకోలేదు. కుటుంబ కట్టుబాట్లను ధిక్కరించి నర్సుగా సేవలందించడానికే జీవితం అంకితం చేశారు. 1854లో జరిగిన యుద్ధం ఆమె జీవితాన్ని మార్చేసింది. బ్రిటన్, ఫ్రాన్స్, టర్కీ దేశాలు రష్యాతో యుద్ధానికి దిగాయి. ఉక్రెయిన్లోని క్రిమియా ప్రాంతంలో భయంకరమైన యుద్ధం జరిగింది. అనేక మంది బ్రిటిష్ సైనికులు గాయపడ్డారు. అక్కడ ఉన్న ఆర్మీ హాస్పిటల్లో సరైన వైద్యం అందక సైనికులు బాధతో విలవిల్లాడేవారు. సైనికులకు తగిన వైద్య సహాయం అందించడం కోసం కొంతమంది నర్సులను పంపించారు. ఆ టీంకు ఫ్లోరెన్స్ నేతృత్వం వహించారు. ఫ్లోరెన్స్ అక్కడకు చేరుకునేసరికి పరిస్థితి దారుణంగా ఉంది. దుమ్ము, ధూళి, అపరిశుభ్రత, సరైన నీటి సౌకర్యం లేకపోవడం, ఇలా అన్ని సమస్యలు ఆ ఆసుపత్రిలోనే కనిపించాయి. ఫ్లోరెన్స్ అడుగుపెట్టిన తర్వాత ఆసుపత్రిని శుభ్రంగా మార్చారు. సైనికుల గాయాలకు వైద్యం అందించారు. అందరికీ శుభ్రమైన నీరు, ఆహారం అందేలా ఫ్లోరెన్స్ ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. సైనికులు ఇంటికి ఉత్తరాలు రాయలేని స్థితిలో ఉండటంతో వారికి ఉత్తరాలు రాసిపెట్టేవారు. క్రిమియాలో ఫ్లోరెన్స్ చేసిన సేవలకు బాగా గుర్తింపు లభించింది. ఫ్లోరెన్స్ 1856లో విక్టోరియా రాణిని కలిసి మిలిటరీ మెడికల్ సిస్టమ్ను అభివృద్ధి చేయడంపై చర్చించారు. 1860లో లండన్లో నైటింగేల్ ట్రైనింగ్ స్కూల్ ప్రారంభించారు. తన తోటి నర్సులతో కలిసి బ్రిటిష్ సైనికులకు ఐరోపా ఖండ యుద్ధంలో సహాయం అందించారు. ఏ సమయంలోనైనా ఆమె సేవ చేసేందుకు సిద్ధంగా ఉండేవారు. దీపం చేతిలో పట్టుకుని గాయపడిన సైనికుల కోసం వెతికే ఫ్లోరెన్స్ ను చూస్తే వారికి ప్రాణం లేచొచ్చేది. ఆమె చేయి పడితే తమ గాయాలు మానినట్లే అనుకునేవారు. అప్పటి నుంచి ఆమె అసలు పేరు మరిచి లేడీ విత్ ద ల్యాంప్ గా పిలవడం మొదలుపెట్టారు.
ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉంటే రోగాలు దరిచేరవు. కోలుకునే రోగులకు పరిశుభ్ర వాతావరణం అందించాలి అనే సూత్రంతో పనిచేసిన ఆమెకు సైనికుల సేవలో ఆరోగ్యం దెబ్బతిన్నది. దాదాపు 53 సంవత్సరాల పాటు Florence nightingale అనారోగ్య జీవితం గడిపారు. మంచం మీదనే పడుకుని ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినా చురుగ్గా ఉంటూ ఎప్పుడూ తన వెంట ఒక నోట్బుక్, పెన్సిల్ పట్టుకుని తనకు కలిగిన ఆలోచనలను రాసుకునేవారామె. తన జీవితం ఎప్పుడైనా అంతమవుతుందని భావించేవారు. ఆ కొద్దిపాటి మిగిలిన జీవితంలో సమావేశాలు, ప్రసంగాలు అంటూ కాలం వృధా చేసే కంటే ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే అంశాలపై మనసు పెట్టడం మంచిది కదా అనేవారు. అనారోగ్యంతోనే ఫ్లోరెన్స్ 90 ఏళ్ల వరకు బ్రతికారు. మొదట్లో ఆమెను చూసి అధికారులు మండిపడేవారు. తరువాత ఆమె సేవకు ముగ్ధులయ్యారు. వారికి రోజు రోగులకు కావలసిన మందులు, పరికరాలు పంపమని అభ్యర్థనలు పంపేవారు. చాలాసార్లు తన సొంత ఖర్చులతో అన్ని తెప్పించేవారు. ఆసుపత్రుల్లో చోటు సరిపోకపోతే అధికారులను ఒప్పించి పాత ఇళ్లు, భవనాలను ఆసుపత్రులుగా మార్చేవారు. రాత్రులలో 2-3 గంటలే పడుకుని అహర్నిశలు పనిచేసేసరికి ఆమె చిక్కిపోయారు. తన సేవా భావంతో ఆమె రోగులకు ఆరాధ్య దైవంగా మారారు. ఆమె నడిచిన దారి అతి పవిత్రం. ఆమె ఎక్కడికి వెళ్ళినా సైనికులు అడవి పూలతో పుష్పగుచ్చాలనిచ్చేవారట. ఒకనాడు ఆమె స్పృహ తప్పి పడిపోయారు. సైనికులకు వచ్చిన జ్వరమే ఆమెకు వచ్చింది. ఆసుపత్రిలో చేరి చికిత్స పొందిన అనంతరం కొంచెం నయం కాగానే తిరిగి ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ రోగులకు సేవలందించారు. దురలవాట్లకు బానిసలైన వారిలో మార్పు తేవడానికి ఆమె ఎంతగానో కృషి చేశారు. తాగుడుకు ఖర్చు పెట్టకండి, మీ ఇళ్లకు ఆ డబ్బును పంపండి, వారికి భుక్తి గడుస్తుందని చెప్పేవారు. అక్షరాస్యతను పెంచాలనే ఆలోచన వచ్చిందే తడవుగా గ్రంథాలయాలు, చదువుకునే గదులు
కోరిక. కానీ ఫ్లోరెన్స్ జర్మనీలో కైసర్ సంస్థ గురించి విని అక్కడే పనిచేయాలని నిర్ణయించుకుంది. పెళ్లి కాకుండానే ఇద్దరు బిడ్డల్ని దత్తత తీసుకుని పెంచటం మొదలు పెట్టింది. 1852లో ఐర్లాండ్ వెళ్ళింది. అక్కడి ఆసుపత్రులను చూసి వాటిలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకురావాలనుకుంది. 1853లో సిస్టర్స్ ఆఫ్ చారిటీకి వెళ్ళింది. అక్కడి నుంచి తన నాయనమ్మకు సేవ చేయటానికి లండన్ కు వచ్చింది. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. వెంటనే ఆసుపత్రులకు వెళ్లి రోగులకు పగలు రాత్రి సేవలందించింది. పరిశుభ్రతకు ప్రాధాన్యమిచ్చి రోగులకు మంచి ఆహారం అందించింది. 1854, 55లో క్రిమియాలో ఘోర యుద్ధం జరిగింది. ఫ్లారెన్స్ వచ్చి తోటి నర్సులను కూడగట్టుకుని యుద్ధంలో గాయాలైన సైనికులకు సేవలు అందించింది.
వారికి ధైర్యం చెప్పింది. సాటి నర్సులు వారిని విసుక్కునేవారు. ఏ పని దొరక్క ఈ పనికి వచ్చామనేవారు. కానీ ఎంతో ధనిక కుటుంబంలో నుంచి వచ్చిన ఈమె కోరి ఈ పనిని ఎంతో శ్రద్ధతో, ఇష్టంతో చేసేది. ఎంతో గుండె నిబ్బరంతో చిమ్మ చీకట్లో కూడా చిరుదీపం వెంట తీసుకుని వెళ్లి రోగులకు సేవలు చేసేది. రోగుల ముఖం మీద చిరునవ్వు ఆమె చేతిలో దీపంలాగా వెలిగేది. మొదట్లో ఆమెను చూసి అధికారులు కూడా మండిపడేవారు. తర్వాత ఆమె సేవను గుర్తించి ప్రశంసించారు. అధికారులకు ఆమె రోజు రోగులకు కావాల్సిన మందులు, పరికరాలను పంపమని అభ్యర్థనలు పంపి తెప్పించేది. కొన్ని కొన్నిసార్లు తన సొంత డబ్బు ఖర్చు పెట్టి తెప్పించేది. ఆసుపత్రులలో చోటు సరిపోకపోతే అధికారులను ఒప్పించి పాత ఇళ్లను, భవంతులను ఆసుపత్రులుగా మార్చేది. అలా కొన్నేళ్లుగా రాత్రుల్లో 2-3 గంటలు మాత్రమే విశ్రాంతి తీసుకుని అహర్నిశలు పనిచేసేసరికి ఆమె చిక్కిపోయింది. ఆమె నడిచిన దారి అతి పవిత్రం. వారు విక్టోరియా రాణి మరణిస్తే ఫ్లారెన్స్ ను రాణి చేస్తామని అనేవారట. ఆమె ఎక్కడికి వెళ్ళినా సైనికులు అడవి పూలతో పుష్ప గుచ్చాలనిచ్చేవారట. ఒకనాడు రోగులకు సేవ చేస్తూ స్పృహ తప్పి పడిపోయింది. సైనికులకు వచ్చిన జ్వరమే ఆమెకు వచ్చింది. కాసిల్ ఆసుపత్రిలో ఆమెను చేర్చుకున్నారు. ఆమెను చూసి మిగతా